జబర్దస్త్ కామెడీ షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది. అందులో ఒకరు jabardastavinash. తన ఇల్లేరియస్ పంచెస్తో కడుపుబ్బ నవ్విస్తూ ఉంటారు. జబర్దస్త్, బిగ్ బాస్, ప్రెజెంట్ అయితే స్టార్ మాలో ప్రతి ప్రోగ్రాంలో avinash కామెడీ ఉండాల్సిందే. ఒకవైపు మూవీస్, మరోవైపు షోస్తో తన కెరియర్లో బాగా బిజీగా ఉన్నారు avinash. అందరినీ నవ్వించే avinash ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. avinash భార్య anuja కడుపులోనే బిడ్డను కోల్పోయింది. బిడ్డ మరణం తర్వాత చాలా రోజుల తర్వాత తన బిడ్డను ఎలా కోల్పోయాడో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు avinash గారు. రేపు డెలివరీ అనగా అనుజాకి నొప్పులు వచ్చాయి. కడుపులో ఉన్న బిడ్డ కదలికలు ఆగిపోయాయి. ఆ టైంలో నేను షూటింగ్లో ఉన్నాను. ఫోన్ రాగానే వెంటనే హాస్పిటల్కి వచ్చేసాను. రాత్రికి రాత్రి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ కడుపులో ఉన్న బిడ్డ చనిపోయారు అని చెప్పారు. నేను డాక్టర్స్ కాళ్ళ మీద పడి ఏదో ఒకటి చేయండి అని చెప్పాను. కానీ వాళ్ళ హార్ట్ బీట్ ఆగిపోయింది, ఏం చేయలేమన్నారు. కడుపులో ఉన్న బిడ్డ ఉమ్ము నీరు తాగడంతో వాళ్ళు చనిపోయినట్లు చెప్పారు. రాత్రి 1 గంట ఆ సమయంలో ఎటు వెళ్తున్నానో తెలియకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. చనిపోయిన బిడ్డ బయటికి తీస్తే 2 కేజీల 750 గ్రాములు బరువుతో అచ్చం నాలాగే ఉన్నాడు. ఇప్పటికీ నా anuja రాత్రిలు ఏడుస్తూ ఉంటుంది. 9 నెలలు మోసింది కదా, ఆ బాధ నుండి ఇంకా బయటికి రావడం లేదు. అయితే avinash గారి మాటలు బట్టి బేబీ బాయ్ పుట్టినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం avinash గారు తన బిడ్డని ఎలా కోల్పోయారు ఇంటర్వ్యూలో చెప్పడంతో ఫ్యాన్స్ అందరూ అయితే ధైర్యంగా ఉండండి avinash అన్న అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.